ఏపీఎండీసీ సంస్థ అధినేతల నిర్ణయాలతో సతమతమవుతున్న స్థానిక మిల్లర్ల యాజమాన్యాలు. ఏడు వేల కుటుంబాలకు జీవనోపాధి, రోడ్డున పడ్డ యాభై వేల మంది పరోక్ష ఉద్యోగులు, లక్షల్లో కూలీలు. బల్క్ టెండర్దారు రేటుకే ముగ్గురాయి సప్లై చేసి ప్రభుత్వం ఆదుకోవాలంటూ స్థానిక వాసుల సమావేశం. తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండల కేంద్రంలో మంగంపేటలో ఉన్నటువంటి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థను నమ్ముకొని నూట ఎనభై వరకు ముగ్గురాయి మిల్లులను ఏర్పాటు చేసుకున్నారు. స్థానిక వాసులు ఈ మిల్లుల ద్వారా ప్రత్యక్షంగా ఏడు వేల కుటుంబాలతో పాటు పరోక్షంగా రెండు లక్షల మంది వరకు జీవనోపాధి ఉండేదని, ప్రభుత్వ నిర్లక్ష్యమే సంస్థ యాజమాన్యాల చేతివాటమో తెలియదు కానీ రాయి మిల్లులకు సప్లై చేయకపోవడంతో మిల్లులు ఆగిపోయి యజమానులు అప్పుల పాలై ఆత్మహత్యల వరకు వెళ్లారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే కొన్ని మిల్లులకు లోన్లు ఇచ్చినటువంటి బ్యాంకులు వేలం వేసి కాపలాదారులను కూడా ఏర్పాటు చేసుకున్నారని, స్థానికులు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే మిల్లులను కట్టి అటు ప్రత్యక్షంగానూ ఇటు పరోక్షంగానూ లక్షల మందికి జీవనోపాధి కలిగిస్తే సంస్థలో పనిచేసే బడాబాబులు తమ ఖజానాలు నింపుకోవడం కోసం లక్షల టన్నుల ముగ్గురాయిని అతి తక్కువ ధరకే టెండర్ ద్వారా వారికి కావాల్సిన వ్యక్తికి టెండర్ కట్టబెట్టేందుకు అందరికీ వర్తించిన విధంగా నిబంధనలు ఏర్పాటు చేసి తమకు అనుకూలమైన వ్యక్తికే టెండర్ వచ్చేలా ప్రకటన ఇవ్వడం జరిగిందని, దానికి ఇద్దరూ టెండర్ వేయగా ఒక్కరే దక్కించుకున్నారని, ఐదు సంవత్సరాల వరకు వారికి పదకొండు వందల తొంభై రూపాయలకే లక్షల టన్నుల రాయిని అంటగట్టారని, అదే రేటుకు స్థానిక మిల్లర్లకు సప్లై చేయకుండా ఐదు వందల పెచ్చుతో సప్లై చేస్తున్నారని, దానివల్ల భారీగా మిల్లు యాజమాన్యాలు నష్టపోవడమే కాక మిల్లులు మూతపడటంతో వేలం వరకు పోయే పరిస్థితికి తెచ్చారని ప్రభుత్వం స్పందించి నిజ నిజాలను నిగ్గు తేల్చి స్థానిక వాసులకు న్యాయం చేయాలని నేడు మంగంపేట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నందు మిల్లుల యజమానులు సమావేశం ఏర్పాటు చేసి మీడియాతో వారి గోడును వెళ్లగక్కారు. వీరు గోడు విన్న ప్రభుత్వం దీనిపై మునుముందు ఏ విధంగా స్పందించి వీరికి న్యాయం చేస్తుందో, ఉపాధి కోసం దేశ విదేశాలను తిరుగుతున్న మంత్రులను ఆలోచింపజేసి స్థానిక వాసులకు ఉపాధి కలిగేలా ఎటువంటి చర్యలు తీసుకోబోందో వేచి చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం. ఈనాటి ఈ పల్వరైజింగ్ మిల్లు ఓనర్ల నిరసన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మిల్లు ఓనర్ల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మిల్లులు మేము ఏ లగ్నాన్ని ఈ మిల్లులు కట్టుకున్నామో, ఏ ముహూర్తాన మిల్లుల్లోకి ఎంటర్ అయినామో కానీ మిల్లులు స్టార్ట్ చేసిన మొదట్లో కొద్ది రోజులు బాగానే నడిచినా తర్వాత పదిహేడు పద్దెనిమిది మిల్లులు ఉన్నాయి. తర్వాత అరవై అరవై ఐదు మిల్లులు అయినాయి. డెబ్బై మిల్లుల వరకు డెబ్బై మిల్లుల వరకు బాగానే నడిచింది వ్యాపారము, కట్టుకున్న మిల్లుల వాళ్ళ పరిస్థితి కూడా. తరువాత నూట డెబ్బై రెండు మిల్లులకు ఏపీఎండిసి యాజమాన్యం ముందస్తు పర్మిషన్లు ఇచ్చి ఈ మిల్లులు కట్టుకునేదానికి దోహదపడ్డారు. సరే, అందరూ కట్టుకోవాలి, అందరూ వ్యాపారం చేయాలన్న ధోరణితో అప్పుడున్న ప్రభుత్వాలు, అప్పుడున్న ఏపీఎండిసి యాజమాన్యం అన్ని మిల్లులకు పర్మిషన్లు ఇచ్చి ముందస్తుగా ఏపీఎండీసీ మిల్లులు కట్టుకునేదానికి ముందస్తు పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే డిస్టిక్ ఇండస్ట్రీ సెంటర్ వారు మిల్లులు కట్టుకునేదానికి పర్మిషన్ ఇచ్చారు. మేము అప్పుడే హెచ్చరించినాం, ఏపీఎండిసిలో రాయి ఎంత లభ్యత అవుతుంది, మిల్లులు కట్టుకుంటున్నారు, ఈ మిల్లులు మనుగడ అయ్యేదానికి మేము ఎన్ని మిల్లులు కడుతున్నామో మీకు తెలియదు, మీరు రాయి ఎంత తీస్తున్నారో మాకు తెలియదు. ఇక్కడ ఈ ప్రాంతవాసులు మంగంపేట చుట్టుపక్కల వాళ్ళు మీకు భూములు, బావులు, ఇండ్లు కోల్పోయి మీరు పరిహారంగా ఇచ్చిన డబ్బుతోనే మిల్లులు కట్టుకుంటున్నారు. ఇది కాకుండా మంగంపేట ముగ్గురాయి గురించి కనీస అవగాహన లేని వాళ్ళు కూడా ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మిల్లులు కట్టుకుంటున్నారు. ఈ రకంగా మిల్లులు కట్టుకోకూడదని మా ఉద్దేశం కాదు, కానీ కట్టుకున్న వాళ్ళు ఇంకా కట్టబోయే వాళ్ళు అందరూ ఇబ్బంది పడతారని ఆనాటి ఏపీఎండీసీ యాజమాన్యాన్ని అప్పుడే మేము హెచ్చరించడం జరిగింది. అది రాత మూలకంగా కూడా ఏపీఎండీసీ రికార్డులో ఉంది. ఇక్కడ మేమేదో తప్పొప్పులు పట్టేదానికో జరిగిపోయిన దాన్ని తవ్వి తీసేదానికో కాదు, కానీ మీరు అడిగిన దానికి సుదీర్ఘ వివరణ ఇవ్వదలుచుకున్నాం మిల్లు ఓనర్ల తరఫున. అప్పటి నుంచి ఎప్పుడైతే డెబ్బై మిల్లులు ఉన్నాయో నూట డెబ్బై రెండు మిల్లులకు పర్మిషన్లు ఇచ్చి మిల్లులు కట్టేదానికి ఆనాడు దోహదం చేసింది ఏపీఎండీసీ యాజమాన్యం, ఏపీఎండీసీ సంస్థ. రాత మూలకంగా ఆన్ రికార్డ్ ఉంది అది. అప్పటి నుంచి మిల్లుల కెపాసిటీ ఏపీఎండిసినే సర్టిఫై చేసింది, నాలుగు వేల ఐదు వందల టన్నులు మీ మిల్లు ఒక నెలకు ఆడుతుందని. నాలుగు వేల ఐదు వందల టన్ను మిల్లుకు కెపాసిటీ అని రాత మూలకంగా అప్పుడు ఇక్కడున్న సిపిఓ గారు, అప్పుడు ఇక్కడున్న జనరల్ మేనేజర్ గారు రాత మూలకంగా ధృవీకరించి ఒక మిల్లు నాలుగు వేల ఐదు వందల టన్ను ఆడుతుందని సర్టిఫై చేసి దానికి సరిపడా రాయి సప్లై చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత కొంతకాలానికి తొమ్మిది వందల టన్నులు ఏ గ్రేడు, నాలుగు వందల యాభై టన్నులు బి గ్రేడు, మీకు ఎంత కావాలంటే అంత సిఎండి ఇస్తాము, మీరు వ్యాపారం చేసుకోండి అని ఏ గ్రేడుకు బి గ్రేడుకు ఖనిజాన్ని తగ్గించి సిఎండి మిల్లులకు అవసరానికి ఏ మిల్లుకు ఎంత కావాలన్నా బేషరతుగా మీకు ఇస్తామని మొన్న మొన్నటి వరకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు మాకు సప్లై చేశారు. తరువాత మీరు ఎంత రాయి తీసుకుంటారో మీరు మాకు అగ్రిమెంట్ ఎంటర్ కండి అని ఒక షరతు పెట్టి మమ్మల్ని అగ్రిమెంట్కు ఆహ్వానించి, ఎందుకంటే మిల్లులో మనుగడ బాగుండాలా, మీరు బాగుండాలా, మీరు ఎదగాల అని అప్పుడున్న ఆ అధికారి ఇక్కడ పోయి అధికారులు కాలక్రమేణా ఏపీఎండీసీ యాజమాన్యం పేర్లు ప్రస్తావించడం సముచితం కాదు. అప్పుడున్న ఆ ఎండి గారు మమ్మల్ని అగ్రిమెంట్ చేసుకోమని ప్రోత్సహించి ఏపీఎండిసితో అగ్రిమెంట్ చేసుకోమన్నారు. మేమందరం అగ్రిమెంట్ చేసుకున్నాం. అప్పుడు తొమ్మిది వందల టన్నులు ఏ గ్రేడు, నాలుగు వందల యాభై టన్నులు బి గ్రేడు నెలకు, అలాగే ఎంత మీరు కోరితే అంత సిఎండి గ్రేడ్ ఇస్తామని మాకు నూరు రూపాయల స్టాంప్ మీద అగ్రిమెంట్ చేసి ఇచ్చి మిల్లులకు సరిపడా రాయి ఇచ్చి మిగిలిన ఖనిజాన్ని ఎక్స్పోర్టర్స్కు అమ్ముకుంటూ ఉన్నారు. కాలక్రమేణా ఏపీఎండిసిలో వాళ్ళు చెప్పినట్లు నిన్న కూడా నేను లెటర్ ఇస్తే దానికి ఒక వివరణగా ఇంకొక లెటర్ పంపించింది కార్పొరేషన్ మా యూనియన్కు. సరే, లేని నిల్వలను మేము పెంచమని అడగల, ఉన్న నిల్వల్లోంచి తొవ్వి తీసిన రాయిలోంచే మిల్లులు మీరే సర్టిఫై చేశారు. ఏపీఎండిసిలో రాయి మైన్లో ఉన్నా లేకపోయినా, మేము కొన్నా కొనకపోయినా నాలుగు వేల ఐదు వందల టన్నులు కెపాసిటీ ఉండే మిల్లును తొమ్మిది వందల ఏ గ్రేడు, నాలుగు వందల యాభై బి గ్రేడు ఇచ్చి మిగిలింది మీకు కావాల్సినంత సిఎండి తీసుకొని మీరు వ్యాపారం చేసుకోండి, మీ మిల్లులు నడుస్తాయని చెప్పింది కార్పొరేషనే. తరువాత మా దగ్గర అంత రాయి లేదు, నిల్వలు తగ్గిపోతున్నాయి, మీకు అంత ఇవ్వలేమంటే సరే మేమేమి మీ లేనిది తెచ్చి మళ్ళా మీ సంస్థలో మీ మైన్లో అవైలబిలిటీ ఉన్న రాయే మీరు తీసిన రాయినే మిల్లులకు సరిపడా ఇచ్చి మిగిలింది ఎక్స్పోర్ట్ చేసుకోండి అని మేము కోరడం జరిగింది. ఏపీఎండిసి యాజమాన్యం కూడా కాదు లేదని చెప్పలేదు, కానీ దాన్ని ఆచరణలో పెట్టకుండా చూస్తాం, మీకు చేస్తుంటాం, మిమ్మల్ని మనుగడలోకి తీసుకుంటాం అంటున్నారు. అది ఆచరణ అయ్యేటప్పటికీ ఆ అధికారి మారిపోయి ఇంకొక అధికారి వస్తాడు, లేదా ఆ గవర్నమెంట్ మారిపోయి ఇంకొక గవర్నమెంట్ వస్తుంది. గవర్నమెంట్ మారినప్పుడు, అధికారులు మారినప్పుడు వాళ్ళకు మిల్లుల మీద అవగాహన వచ్చి మిల్లుల మీద ఒక వాస్తవ పరిస్థితులు వాళ్ళకు అవగాహన వచ్చేటప్పటికి వాళ్ళు మారిపోతారు. మా పరిస్థితి మళ్ళా ప్రశ్నార్థకం అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఎక్స్పోర్టర్లు వాళ్ళు లక్షల టన్నులు తీసుకునే వాళ్ళు, గుర్తింపు కలిగిన వ్యక్తులు, ఎక్కడైనా ఏ స్థాయి అధికారినైనా, ఏ స్థాయి రాజకీయ నాయకులనైనా, మంత్రులనైనా, ముఖ్యమంత్రులనైనా అవలీలగా కలిసి వాళ్ళు వన్ టు వన్ కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యలనైనా వాళ్ళ వ్యాపారానికి సంబంధించిన వివరణ అయినా ఇచ్చి వాళ్ళు చక్కబెట్టుకోగల సమర్థులు, వాళ్ళకు అవకాశం ఉంటుంది. కానీ ఒక మిల్లు ఓనర్గా లేదా మిల్లు ఓనర్లకు ప్రెసిడెంట్గా నేను కలవాలంటే నాకు కొన్ని పరిమితులు ఉంటాయి, నాకు అపాయింట్మెంట్స్ దొరికేదానికి టైం ఉంటుంది. మేము చెప్పింది వాళ్ళు వినాలా, వాళ్ళు విన్నది ఇంకా పైకి తీసుకుపోవాలా, ఆ పై తీసుకుపోయింది ఇంకా మంత్రుల స్థాయికి ముఖ్యమంత్రుల స్థాయికి పోవాలా, అక్కడి నుంచి మాకు అది ఆచరణ వచ్చేటప్పటికి టైం అయిపోతుంది. మా మళ్ళా సేమ్ అదే అధికారి మారిపోవడము, యాజమాన్యం మారడము, మా సమస్యలు అక్కడే ఉండడము, ఇటు జరుగుతూ వస్తూ ఉన్నది.
సుదీర్ఘకాలంగా ఇక్కడ మేము కూర్చున్న వ్యక్తుల్లో దాదాపు డెబ్బై పర్సెంట్ మంది సుదీర్ఘకాలికంగా దాదాపు రెండు దశాబ్ద కాలంగా ఇరవై సంవత్సరాలుగా ఇదే వ్యాపారం చేస్తూ ఇక్కడే ఉన్నాం. మా పల్వరైజింగ్ మిల్లు అసోసియేషన్ పెట్టిన రోజు నుంచి ఇక్కడున్న మిల్లు ఓనర్లందరూ నన్నే ప్రెసిడెంట్గా పెట్టుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్నే ముందు పెట్టుకొని ఈ యూనియన్ ముందుకు తీసుకుపోతున్నాం. మేమైనా మిల్లర్స్ అయినా ఏనాడు కార్పొరేషన్కు సహకరించాం. కార్పొరేషన్ కూడా మాకేం అన్యాయం చేసిందనో ఇబ్బంది పెట్టిందని చెప్పలా. కాకపోతే అక్కడ మా స్థాయి ఎక్స్పోర్టర్ల స్థాయికి మా స్థాయికి చాలా తేడా ఉంటుందని నేను మరి మీకు సవివరంగా తెలియజేసుకుంటున్నాను. ఒక ఎక్స్పోర్టర్ సునాయాసంగా సీఎంను కలవగలడు, మంత్రిని కలవగలడు, చైర్మన్ని కలవగలడు, సెక్రటరీని కలవగలరు, వాళ్ళు టకటక నిర్ణయాలు తీసుకోగలరు. మా స్థాయి అది కాదు, అది మాకు కొంచెం డ్రాబ్యాక్. దాన్ని మేము లెటర్ మూలకంగా మా సమస్యలు తీసుకుపోతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏంటంటే మిల్లుకేమో నాలుగు వేల ఐదు వందల టన్ను రాయి కావాలా, అది పూర్తిగా నడవాలంటే ఏపీఎండీసీ దగ్గర అంత నిల్వ లేదు. మేము రాయి అమ్ముకునే వాళ్ళం కాదు, పౌడర్ చేసుకుని పౌడర్ అమ్ముకునే దాని వాళ్ళం. తద్వారా ఒక్కొక్క మిల్లు మినిమం నలభై మందికి లేబర్ కావచ్చు, ఆపరేటర్లు కావచ్చు, హెల్పర్లు కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, ఎలక్ట్రీషియన్లు కావచ్చు, వెల్డర్లు కావచ్చు, అందరూ కలిపి ఒక మిల్లు రన్ రన్ కావాలంటే మాది సెమీ మెకనైజ్డ్ మిల్లు. ఒక గంటకు ఎనిమిది నుంచి పన్నెండు టన్నులు ప్రొడక్షన్ వచ్చే మిల్లుకు లేబర్తో ఇప్పుడు ఏపీఎండీసీ ఏం చెప్తుంది, ఎక్కడైనా ఎవరైనా స్థానికంగా ఉండే సంస్థలకు రాయితీ ఇచ్చి ప్రోత్సహించి కరెంటులో కానీ రాయిలో కానీ రాయి రేట్లో కానీ రాయితీలు ఇచ్చి ప్రోత్సహించి వాటిల్ని పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేదానికి ప్రోత్సహిస్తుంది. ఏపీఎండీసీ కూడా చేసింది, చేయలేదని అన్నట్ల. నిన్న కూడా ఎండి గారు నాకు ఒక లెటర్ రాసి మీకు పది పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నాం సార్, మీరు ఇచ్చారు, ప్రోత్సహించారు, మేము కాదనడంలే. కానీ ఇప్పుడు మీరేం చేశారు, ఏ గ్రేడు నిల్వలు తగ్గిపోయాయి, తగ్గిపోయినాయి కరెక్టే, మేము కాదనట్లా. ఉన్న దాంట్లో ఎక్కువ భాగం మిల్లులకు సప్లై చేయండి, లేని ఖనిజాన్ని మీరు తేలేని దాన్ని తెచ్చిమని మేము అడగడం లేదు, గొంతెమ్మ కోరికలు కోరం, వాస్తవం మాకు కూడా అవగాహన ఉంది. కానీ మెజారిటీ వచ్చిన రాయిలో మీకు వంద టన్నులు వచ్చింది, వంద టన్నుల్లో ఎక్స్పోర్టర్లకు ఎంత ఇస్తారు, మాకెంత ఇస్తారంటే నిన్న లెటర్లో ఆయన క్లియర్గా చెప్పినారు డెబ్బై ఐదు పర్సెంట్ ఇస్తామని, సంతోషం. అడిగినంత బి గ్రేడ్ ఇస్తామన్నారు, సంతోషం. కానీ ఇప్పటి వరకు ఎంత ఇచ్చినారు, మేము ఎంత కొనుక్కున్నాము, మీరు ఎంత డబ్బు కడితే ఎప్పుడు ఇచ్చినారు, ఎట్లు ఇచ్చినారు అనేది మీకు తెలుసు, మాకు తెలుసు. నూట ముప్పై టన్నులు నెలకు మీరు ఇస్తున్నారు. ఏపీఎండిసిలో స్టాక్ ఎంత ఉంది, ఈ పొద్దు లక్ష టన్నులు టెండర్ పిలిచారు. లేని రాయిని మేము తెచ్చిమనడం లే, ఉన్న రాయిలోంచే సింహభాగం అంటే మిల్లుల మనుగడకు, మిల్లులు నడిపేదానికి అవసరం మేర రాయిని సరఫరా చేసి మిగిలింది మీరు ఎక్స్పోర్ట్ చేయమని చెప్తున్నాం. ఎక్స్పోర్ట్ బంద్ చేయమని మేము చెప్పట్లే. మీరే లెటర్ ఇచ్చారు, ఇంకొక నాలుగు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఏపీఎండీసీ ఖనిజం అయిపోతుందని మీరే లెటర్ ఇచ్చారు. ఈ మిల్లుల భవిష్యత్తు ఏంటి? ఈ మిల్లులకు మేము పెట్టుకున్న డబ్బులు మాకు రిటర్న్స్ ఎలా రావాలా? ఈ మిల్లుల మీద ఆధారపడిన వ్యక్తులు ఎలా బ్రతకాలనేది మీరు కూడా ఆలోచన చేసి ఎక్స్పోర్టు విదేశాలకు ఎగుమతులను నియంత్రించి చేయమని మా కోరిక. ఇవన్నీ కాకుండా మెయిన్ మేజర్ పాయింట్ ఏంటంటే ఏపీఎండిసిలో ఎనభై లక్షల టన్ను సిఎన్డి స్టాక్ ఉన్నదని వాళ్ళు చెప్తున్నారు. అది అమ్ముడు పోలేదు కాబట్టి మేము బల్క్ టెండర్ పిలిచినాము అని. మీరు బల్క్ టెండర్ పిలిచినారు, సంతోషం, రాయమ్మండి, మేము వద్దనట్లే. కానీ మీరు బల్క్ టెండర్ పేరు చెప్పి సుమారు ఐదు వందల రూపాయల తేడాతో ఎక్స్పోర్టర్కు తగ్గించి ఐదు వందల రూపాయలు రేటు తగ్గించి ఇచ్చి ఐదు వందల రూపాయలు తేడాతో మాకు రాయిచ్చి కొనుక్కోమంటే మేము ఆ పౌడర్ ఆడిస్తే ఎవడు కొనుక్కుంటాడు మా దగ్గర? మీరే ఆలోచించండి. మా సమస్య ఏంటి? మీ వ్యాపార నిర్ణయాలు, మీరు పెట్టుకున్న ఆ రూల్స్ మాకు అనవసరం. మీరు ఏది పెట్టుకున్నా మీ సంస్థ, ఆ సంస్థ మనుగడ, ఆ సంస్థ వ్యవహారం మీ ఇష్టం. మిమ్మల్ని ఏపీఎండిసి ఎండీగా పెట్టుకొని ఏపీఎండిసి గవర్నమెంట్ నిర్ణయించిన లోబడి మీరు ఎట్లన్నా చేసుకోండి, అవి మేము ప్రశ్నించం, మాకు అనవసరం. మేము అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఇందాక మీకు చెప్పాం, ఒక గ్రేడుకు ఈ కార్పొరేషన్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే ధర ఉన్నది, అది ఎక్కువ తక్కువ. మిల్లు ఓనర్లు టెండర్లో పాల్గొనరు, పాల్గొనలేరు. మీరు ఎక్స్పోర్ట్ ద్వారానో టెండర్ ద్వారానో ఈ యాక్షన్ ద్వారానో మీరు నిర్ణయించిన ధరకు మిల్లర్స్ కూడా అదే రేటుకు సప్లై చేస్తున్నారు ఇంతకాలం. ఇప్పుడే కార్పొరేషన్ చరిత్రలో రెండు ధరలు నిర్ణయించారు, ఎక్కువ ధర, తక్కువ ధర. ఎక్కువ ధరకు మాకిచ్చి తక్కువ ధరకు ఇంకొకరికి ఇస్తే మేము మార్కెట్లో నిలబడలేము. దాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి వినమ్రంగా మేమందరం మిమ్మల్ని కోరుకుంటున్నాం, ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి ఈ మిల్లుల వ్యవహారం ఒక కొలిక్కి వచ్చేటట్లుగా మాకు కార్పొరేషన్ నష్టపోయి మమ్మల్ని చేయమని మేమేం అడగట్లేదు. మీరు పది పర్సెంట్ రాయితీతో ఇస్తా ఉన్నారు, సంతోషం. పదహారు వందల ఎనభై రూపాయలకు రాయల్టీ పది పర్సెంట్ నూట అరవై రూపాయలు అవుతుంది. ఈరోజు బల్క్ టెండర్కు మాకు ఉన్న రేట్ డిఫరెన్స్ సుమారు నాలుగు వందల ఎనభై రూపాయలు. ఇప్పుడు పదహారు వందల ఎనభై టెండర్ పిలిచారు, రేపు టెండర్లో అది వంద పెరుగుతుందో రెండు వందలు పెరుగుతుందో మాకు తెలియదు. కాబట్టి యాభై రూపాయలు రేటు తేడా ఉంటేనే కొనేవాళ్ళు లేడు. అట్లాంటిది సుమారు ఐదు వందల రూపాయల తేడాతో మాకు ఇస్తే మేము ముళ్ళులు మూసుకొని ఏమీ చేయలేక ప్రతి నెల కరెంట్ ఛార్జీలు, జీతాలు అప్పులు చేసి కట్టుకుంటూ ఉండడం తప్ప ఇవి ముందుకు సాగవు. కాబట్టి దయ ఉంచి మీకందరికీ ఏపీఎండీసీ యాజమాన్యానికి, అలాగే మైన్స్ మినిస్టర్ గారికి, మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ చేతులు జోడి కోరుకునేది ఏంటంటే, సార్ మా మిల్లుల మనుగడకు సహకరించండి, మా మిల్లుల మనుగడకు సహకరించండి. మిల్లులు కూడా ఇక్కడ ఒక విషయం మీకు స్పష్టం చేయదలుచుకున్నాను. మాకు ఒకటి రెండు సందర్భాల్లో మేము డబ్బులు కట్టి ఏపీఎండీసీ రాయి సరఫరా చేసే పరిస్థితి ఉండి మేము ఎత్తలేకపోతే మేము కట్టిన పెర్ఫార్మెన్స్ సెక్యూరిటీ డిపాజిట్ ఐదు పర్సెంట్ పట్టుకొని మాకు వెనక్కి ఇచ్చి మీ మిల్లులు కాపాడాము, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోమన్నారు. చాలా thanks sir, మీరు ఇచ్చారు, మేము తీసుకున్నాం, అది మా పెర్ఫార్మెన్స్ సెక్యూరిటీ డిపాజిట్ మాకు ఇచ్చారు, మేము కాదనడం లేదు, సంతోషం. కానీ నూట అరవై రెండు కోట్లు ఈ పల్వరైజింగ్ మిల్లులు డబ్బు కడితే రాయి సరఫరా చేయకుండా కార్పొరేషన్ మైన్లో రాయి తీయలేక వాళ్ళ కాంట్రాక్టర్ ఫెయిల్యూర్ వల్ల నూట అరవై రెండు కోట్ల రూపాయల డబ్బు ఈ మిల్లులది పద్దెనిమిది నెలలు కార్పొరేషన్ పెట్టుకొని మేము మిల్లులకు జీతాలు ఇచ్చుకుంటూ, మిల్లులకు మీద తెచ్చుకున్న అప్పులు కట్టుకుంటూ, వాటికి వడ్డీలు కట్టుకుంటూ, అప్పుడు హెచ్డి లైన్ కేటగిరీ కింద ఒక్కొక్క మిల్లుకు నెలకు లక్ష పదివేలు కరెంట్ ఛార్జీ మిల్లు ఆడకపోయినా కట్టుకుంటూ ప్రతి నెల ఐదు లక్షల రూపాయలు నష్టపోయి పద్దెనిమిది నెలలు కార్పొరేషన్ రాయి సప్లై చేయకపోయినా నూట అరవై కోట్ల రూపాయలు మా డబ్బు పద్దెనిమిది నెలలు మీ దగ్గర ఉన్నా మేము ఎన్ని కోట్లు నష్టపోయినాము, దివాళా తీసినాం. ఆ నష్టాలు మేము తట్టుకొని నిలబడుకున్నాం. అంటే వాటన్నిటికీ ప్రతిఫలంగా కార్పొరేషన్ కూడా మిల్లులను పూర్తిగా దివాలా తీసిపోతున్నారు వీళ్ళని సహకరించి, అంటే మీరు రాయి ఇవ్వలేని పరిస్థితుల్లో మేము తట్టుకొని నిలబడినాం, దానికి మీరు మాకేమీ చేయలే. పద్దెనిమిది నెలల తర్వాత రాయి కూడా వేయకుండా మా డబ్బులు మాకు ఇచ్చారు. కానీ మీరు రాయి ఇవ్వగలిగిన పరిస్థితుల్లో మేము ఒకటి రెండు సందర్భాల్లో రాయి ఎత్తలేనప్పుడు మా సెక్యూరిటీ డిపాజిట్లు పర్ఫెక్ట్ చేయకుండా మీరు కూడా మాకు ఇచ్చారు. మీరు మీరు ఎంతో కొంత సహకరించారు కాబట్టి దానికి రీజన్ ఏంటి, ప్రపంచ దేశంలో భారతదేశం ముగ్గురాయి అడిగేవాళ్ళు లేని పరిస్థితి అది. మేము కూడా ఇంటర్నేషనల్ మార్కెట్లో పరిస్థితిని బట్టి మాకున్న అవసరాన్ని బట్టి ఏ గ్రేడ్ ఆర్డర్ వస్తే ఏ గ్రేడు, బి గ్రేడ్ వస్తే బి గ్రేడు, సి గ్రేడ్ వస్తే సి గ్రేడ్ తీసుకుని వాల్యూ యాడ్ ప్రోడక్ట్ తయారు చేసి అమ్ముకుని దాంట్లో మీ దగ్గర కొనుక్కొని పల్వరైజ్ చేసుకుని ఆ లేబర్కు కరెంట్ ఛార్జీలు పోను మిగిలే వంద రెండు వందల రూపాయలతో మనుగడ సాగించే చిరు వ్యాపార వ్యాపారస్తులం, ఎంఎస్ఎంఈ సెక్టార్ కింద కట్టుకున్న మిల్లు ఓనర్లం. కాబట్టి మాకు ఎక్స్పోర్టర్లతో కంపారిజన్ కాదు, ఎక్స్పోర్టర్లతో మేము బేరీజ్ వేసుకోం. వాళ్ళ టర్మ్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ వాళ్ళు మీరు లెటర్లో రాశారు, వాళ్ళు నెల నెల ఆర్డర్లు ఉన్నా లేకపోయినా డబ్బు కట్టాల్సిందే, కొనాల్సిందే అని. వాళ్ళంత శక్తివంతులు మేము కాదు, కానీ వాళ్ళకన్నా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యేది మిల్లుల ద్వారా. వాళ్ళకన్నా కష్ట నష్టాల పరిస్థితిలో నిలబడి మిల్లులు కట్టి మనుగడ సాగిస్తున్నది మేము. మిల్లులు కట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో ఒక సందర్భంలో ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆర్డర్ లేక, ఇంకొక సందర్భంలో పద్దెనిమిది నెలల కాలం పాటు నూట అరవై కోట్ల రూపాయల పల్వరైజింగ్ మిల్లు మిల్లుల డబ్బు మీ దగ్గర ఉంది అంటే ఏ పరిస్థితుల్లో పల్వరైజింగ్ మిల్లు ఉండుంటాయో ఒక్కసారి ఆలోచించమని, కనికరించమని మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఫైనల్గా మీ మిల్లుల యాజమాన్యాల డిమాండ్స్ అంటే ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
మా మా డిమాండ్స్ ఏం లేదు, ఒకటే డిమాండ్ కాదు అది. దయ ఉంచి మా కోరిక, డిమాండ్ అనేది చాలా పెద్ద పదం, నో డిమాండ్. ఒకటే సార్, మిల్లుల మనుగడకు సహకరించండి. మిల్లులు అంటే ఇక్కడ కూర్చున్న నూట అరవై మంది మిల్లు ఓనర్లో లేకుండా అంటే ఇక్కడ కూర్చున్న యాభై మంది లారీ ఓనర్లో కాదు. ఒక మిల్లు అంటే కనీసం అంటే యాభై అరవై కుటుంబాలు. అట్లా నూరు మిల్లులు అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వేలాది కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్పొరేషన్ నష్టం చేసి మాకేదో చేయమని మేము అడగట్లా. మీరు బల్క్ టెండర్కి అమ్ముకుంటున్నారో, అడ్వాన్స్ పేమెంట్ తీసుకు అమ్ముకుంటున్నారో, లేకుండా అంటే ఐదు సంవత్సరాలు కార్పొరేషన్ మనుగడకు ఇబ్బందే లేదని ఒకటేసారి అమ్మేసి అమ్ముకున్నారో అది మీ టర్మ్స్, మాకు అవసరం లే. బట్ ఆ రేటుకే మాకిస్తే మేము బతుకుతామని అడుగుతున్నాం
బయట వాళ్ళకి ఒక రేటు, మీకు ఒక రేటు లేకుండా అందరికీ సమానంగా మారాలని మీరు కోరుకుంటారు.
అంతే. అది ఏదైనా అప్పుడేమవుతుంది, పక్కనోడికి ఐదు వందలకి ఇచ్చి మాకు ఐదు వందలకి ఇస్తే మా దగ్గర ఎవడన్నా కొంటాడు. ఒకటికి నాలుగు వందల యాభై ఇచ్చి మాకు ఐదు వందల యాభైకి ఇస్తే ఎవడు కొంటాడు? ఇది మినిమం. మీరు రాసిన లెటర్లో సుదీర్ఘంగా ఎందువల్ల మేము ఎక్కువ అమ్ముకుంటున్నాం, బల్క్ టెండర్ రేటుకు మీకు ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పారు. మీరు చెప్పిందని నేను కాదనడం లేదు, కానీ మా పరిస్థితిని కూడా దయతో ఆలోచించండి. వీళ్ళు ఎట్లా బతుకుతారు, ఈ మిల్లుల్ని ఏం చేసుకుంటారు? ఏపీఎండీసీ యాజమాన్యం, అలాగే ప్రభుత్వము, అలాగే మినిస్టర్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు అందరికి కూడా రేపు లెటర్లు పెడుతున్నాం సార్. ఇదేదో డిమాండ్ కాదు, నిరసన అంతకంటే కాదు, కేవలం మా బాధ. పదహారు నెలలుగా నెంబర్ ఆఫ్ లెటర్స్ పెట్టినా, number of times A P M D C head ఆఫీసుకు ఇక్కడున్న మిల్లు ఓనర్లు అందరం వెళ్ళి కలిసాం. కానీ ఎదురు చూసినా మాకు కూడా ఏదో ఒక న్యాయం చేస్తారని. ఇప్పుడు ఎందుకు సడన్గా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంటే, నిన్న పద్నాలుగో తారీఖున మళ్ళీ ఏ గ్రేడు బి గ్రేడుకు ప్లస్ సిఎన్డికి టెండర్ పిలిచారు. ఏమి రేటుతో? పదహారు వందల ఎనభైతో. అంటే ఇంకా దానికి ఏమొస్తే అది యాడ్ చేసి మాకు అదే రేట్, ఏమి రేటుతో? పదహారు వందల ఎనభైతో. అంటే ఇంకా దానికి ఏమొస్తే అది యాడ్ చేసి మాకు అదే రేట్ నిర్ణయిస్తారు. పదకొండు వందల తొంభై ఎనిమిది రూపాయలకి ఇప్పుడు సిఎన్డి అమ్ముతున్న రేటు మాకు వర్తించదని ఇండైరెక్ట్గా తెలియజేశారు. మేమనేది ఏంది, బల్క్ టెండర్ అయినా ఎవరైనా ఆ టర్మ్స్ కండిషన్స్ అన్ని మాకు ఇంప్లిమెంట్ చేయొద్దు. మీరు ఏమి రేటుకు అమ్ముతున్నారు ఇంకొకరికి అదే రేటుకు మాకు ఇవ్వండి. అంటే ఏమి రేటు కంటే ఎక్కువ రేటుకు కాదు, ఒకే రేటు ఉంటే ఒకే రేటు. లేదు మీరు బల్క్ టెండర్నో లేదా కార్పొరేషన్ విస్తృత ప్రయోజనాల దృష్ట్యా లేదా కార్పొరేషన్ మనుగడను ఇక్కడున్న స్టాక్స్ను దృష్టిలో పెట్టుకుని మీరు ఎక్కువ రేటుకు అమ్ముతున్నాము, ఎక్కువ రేటుకు అమ్మకుండా తగ్గించి స్టాక్స్ మేము క్లియర్ చేసుకుంటున్నామంటే చేసుకోండి. దాంట్లోనే కదా మేము అడుగుతున్నాము. ఇప్పుడు యాభై లక్షల టన్ను ఐదు సంవత్సరాలకు మీకు అమ్మిన అమ్మినారు, మాకు ఇస్తే ఐదు సంవత్సరాలకు మేమందరం ఇంకొక ఐదు లక్షలు ఆరు లక్షలు కొనుక్కుంటాం అంతే కదా. మేమేం అడుగుతున్నాము, నిబంధన పెట్టి బల్క్ టెండర్ అన్నారు, ఆ నిబంధనలు మేము తట్టుకోలేము. ఆ నిబంధనలు లేకుండా అదే రేటుకు మాకు ఇవ్వమని అడుగుతున్నాం. దీన్ని మానవతతో దయతో ఆలోచించి ఈ మిల్లులు గతంలో ఎట్లా నష్టపోయినాయి, ఏ రకంగా నష్టపోయిన దానికి అదే మీకు ఒక ఉదాహరణ. నూట అరవై రెండు కోట్లు డబ్బు కడితే పద్దెనిమిది నెలల తర్వాత, అంటే పద్దెనిమిది నెలలు రాయివల, అప్పుడు ఘోరంగా దారుణంగా ఆర్థికంగా దివాలా తీసాం. ఇది ఈ ప్రాంతవాసులకు తెలుసు. బ్యాంక్ వాళ్ళు వచ్చి ఇళ్ల మీద పడి వేలం వేశారు. ఈ పొద్దుటికి చాలా మిల్లులకు బ్యాంక్ వాళ్ళే వాచ్మెన్లు పెట్టున్నారు. కాబట్టి అవన్నీ మా ఇబ్బందులు మీ మీద రుద్దడంలే. ఇప్పుడు మీరు ఏ కారణం చేతనో బల్క్ టెండర్ అని ఒకటి పెట్టి ఒక రేటుకు అమ్ముతున్నారు, మిగతా ఎక్స్పోర్టర్లకు ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు. మేము ఎక్స్పోర్టర్లం కాదు, వాళ్ళతో మమ్మల్ని కంపేర్ చేయొద్దు. మేము స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్టము, చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకున్న ఒక చిన్న మిల్లు ఓనర్లము. మమ్మల్ని దయార్థ హృదయంతో చూసి మీరు కూడా మేము ఇవ్వలేమని చెప్పకుండా వీళ్ళకు కూడా ఎట్లా ఇవ్వగలము, ఎట్లా వీళ్ళని రక్షించగలము అని ఆలోచన చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ మిల్లులకు న్యాయం చేయాలని చేస్తారని వినయంగా మీ అందరికీ మీ అందరి ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and.